అందరికీ నమస్తే అండి. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు బహుశా ఒక వంద సార్లకు పైగా ప్రస్తావించుంటారు రెడ్ బుక్ అనేది. ఆయన చేతిలో ఒక పుస్తకం పట్టుకొని ఎవరెవరు తప్పు చేస్తున్నారో నేను దీనిలో రాస్తున్నాను, అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ వడ్డీతో సహా చెల్లిస్తాను అని చెప్పారు. ఇప్పుడు అది జరుగుతుందా లేదా? అయితే రెడ్ బుక్ అనే పదాన్ని కాసేపు పక్కన పెడితే వల్లభనేని వంశీ గారు కావచ్చు, పోసాని కృష్ణమురళి గారు కావచ్చు, లేదా భవిష్యత్తులో అరెస్ట్ కాబోయే కొంతమంది వైసీపీ నాయకులు కావచ్చు, తప్పు చేశారా లేదా, చట్టానికి దొరికారా లేదా అనేది కీలకం. వల్లభనేని వంశీ గారు తప్పుకు దొరికింది రెండు కేసులే, ఆయన అరెస్టుకు దారి తీసింది రెండు కేసులే. కానీ ఆయన అరెస్ట్ అయిన తర్వాత ఆయనకు సంబంధించి నమోదవుతున్నది పదుల సంఖ్యలో కేసులు, కొత్త కొత్త కేసులు. నిన్న ఒక కేసు నమోదైంది, మొన్న మూడు కేసులు నమోదయ్యాయి, అంతకుముందు కేసులు నమోదవుతూనే ఉన్నాయి. ఆల్రెడీ ఆయన మీద పదహారు కేసులు ఉన్నాయి. సో ఆయన జైల్లో ఉన్నారు, ప్రస్తుతానికి రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఆయన బయటకు వచ్చేసరికి ఒక ఇరవై ఐదు ముప్పై కేసులు ఎదుర్కోవాల్సి ఉంటుంది అనమాట. అందులో కొన్ని వీగిపోతే వీగిపోవచ్చు ఆధారాలు లేక, కానీ కొన్ని జీవితాంతం వెంటాడే కేసులు ఉన్నాయి, దారుణమైన పెద్ద పెద్ద కేసులు ఉన్నాయి. అలాగే పోసాని కృష్ణమురళి, ఆయన్ను నిన్న పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన చేసిన కామెంట్స్ చాలా వరస్ట్గా ఉన్నాయన్నమాట. మేబీ మీరు వినే ఉంటారు, ఒకసారి మీకు వినిపిస్తా. అసలు పోసాని కృష్ణమురళి గారిని ఎందుకు అరెస్ట్ చేశారు అని చాలామందికి డౌట్ వస్తుంది. సో ఆయన అరెస్ట్ చేయడానికి కొన్ని కారణాలు ఉన్నాయి, కానీ పర్టికులర్గా గతంలో ఆయన చేసిన కామెంట్ ఒకటి.
ఈ సైకో గాడికి తెలియచెప్తున్నా, పవన్ కళ్యాణ్ సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో ఈ సైకో గాడికి తెలియచెప్తున్నా, పవన్ కళ్యాణ్ సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటావు, దరిద్రపు నా కొడక.
సో ఇది పోసాని కృష్ణమురళి గారు మాట్లాడిన మాటలు. కానీ ఆయన అరెస్ట్ చేసింది ఈ కేసులో కాదు. రెండు రోజుల కిందట సినీ పరిశ్రమలో విద్వేషాలు రెచ్చగొడుతున్నారు ఆయన మాటల ద్వారా అని రాజంపేట జిల్లాలో, రాజంపేట ప్రాంతంలో ఆ పోలీసులు ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ నమోదైంది. ఆ పోలీసులు దాని మీద దర్యాప్తు చేసి అతన్ని అదుపులోకి తీసుకున్నారు, అతన్ని అరెస్ట్ చేశారు. ఈరోజు కోర్టులో ప్రవేశపెడతారు. అయితే ఆయన అరెస్ట్ అయిన తర్వాత ఇంకా కొన్ని పాత కేసులు బయటకు తీస్తారు. ఆయన గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన కామెంట్స్ ఆ కేసులు బయటకు తీస్తారు. సో ఇక్కడ వంశీ గారిది కానీ పోసాని కృష్ణమురళి గారిది కానీ రెడ్ బుక్లో భాగమా? మీరు అనుకుంటున్నారా రెడ్ బుక్లో భాగమని? రెడ్ బుక్ అనేది రాజకీయ కక్ష సాధింపుగా వెళ్తుందా, చట్ట ప్రకారం వెళ్తుందా? ఇక్కడ లోకేష్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ సో అంటే వాళ్ళ ముగ్గురిని పక్కన పెడితే, లేదా రెడ్ బుక్ అనే పదాన్ని కాసేపు పక్కన పెడితే, మనం ఆలోచిస్తే యాజ్ ఎ హ్యూమన్ బీయింగ్ వీళ్ళని అరెస్ట్ చేస్తున్న కేసుల్లో కక్ష సాధింపు కనిపిస్తోందా, రెడ్ బుక్ రాజ్యాంగం కక్ష సాధింపు కనిపిస్తోందా, వీళ్ళ తప్పులు కనిపిస్తున్నాయా, అది బ్యాలెన్స్ చేసుకోవాలి. చిన్న చిన్న తప్పులకే అరెస్ట్ చేసేస్తున్నారు, అరెస్ట్ చేయాల్సినంత అవసరం లేదు అనుకుంటే రెడ్ బుక్ రాజ్యాంగమే. లేదు లేదు వీళ్ళని అరెస్ట్ చేయాలి, వీళ్ళు మరీ శృతిమించారు, వీళ్ళు చాలా దారుణంగా మాట్లాడారు అని మీకు థాట్ వస్తే అది చట్టం దాని పని చేసుకు వెళ్తున్నట్టే. సో యాజ్ ఆఫ్ now ఇప్పుడు ఈ అరెస్టుల విషయంలో, ఈ వైసీపీ నాయకుల మీద నమోదవుతున్న కేసుల విషయంలో లోకేష్ గారు రెడ్ బుక్, లోకేష్ గారు రెడ్ బుక్ అని వైసీపీ వాళ్ళు చెప్తున్నప్పటికీ చట్టం దాని పని చేసుకుపోతుంది అనేటట్టే ఉంది. సో ఆ విషయంలో ప్రభుత్వం చాలా చాకచక్యంగా, చాలా జాగ్రత్తగా, చాలా పకడ్బందీగా వ్యవహరిస్తున్నారు. లోపాయికారిగా రెడ్ బుక్ వేట జరుగుతున్నట్టే అది రాజకీయంగా ఒక గేమ్ ఆడుతుందన్నమాట. రేపొద్దున కొడాలి నాని గారు అరెస్ట్ అవ్వచ్చు, లేదా రోజా గారు అరెస్ట్ అవ్వచ్చు, లేదా ఇంకొకరు ఇంకొకరు అరెస్ట్ అవ్వచ్చు. ఈ అరెస్టులన్నింటికి జోగి రమేష్ గారు లాంటి వాళ్ళు చాలామంది. ఈ అరెస్టులన్నింటికీ కారణం ఏంటి? వాళ్ళ గతంలో వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నోటికి ఎక్కువ పని చెప్పారు, అవసరం లేకపోయినా దారుణంగా మాట్లాడారు, పరుష పదాలను వాడారు. సో దానికి దానివలన చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయి. సో దాన్ని చట్ట ప్రకారం వాళ్ళ మీద శిక్షించాలి అంటే నోటికి పని చెప్పినంత మాత్రాన చట్టానికి పని చెప్తే ఎట్లా? వాళ్ళు నోటికి పని చెప్తే మీరు నోటికి పని చెప్తారు, అదే కదా జరిగేది. కానీ ఇక్కడ చట్టానికి ఎప్పుడు పని చెప్తారు? కొడాలి నాని గారు దుర్భాషలు ఆడడమో లేదంటే బూతులు తిట్టడమో తప్పు కాదు చట్ట ప్రకారం. కొడాలి నాని గారు తన నియోజకవర్గంలో ఒక భూమిని ఆక్రమించడం తప్పు చట్ట ప్రకారం. కొడాలి నాని గారు తన అనుచరుల ద్వారా అక్కడ కం కబ్జాలు దందాలు చేయడం తప్పు చట్ట ప్రకారం. సో ఇక్కడ కొడాలి నాని గారు మాట్లాడిన మాటల కంటే వాళ్ళు దొరికిన కేసులు చట్ట ప్రకారం ఎంత మేరకు నిరూపించగలము అనేది పకడ్బందీగా రెడీ చేసుకొని ఒక ఫైల్ చేసుకొని ముందుగానే రిపోర్టులు తెప్పించుకొని అరెస్టుకు వెళ్తున్నారనమాట. ఇలాగే రోజా గారికి సంబంధించి ఆడుదాం ఆంధ్ర అని ఉంది. మేబీ ఆమెను అరెస్ట్ చేసే అవకాశాలు అయితే ఉండవు, అరెస్ట్ చేయకపోవచ్చు. కానీ సజ్జల భార్గవ రెడ్డి గారిని లేదా సజ్జల రామకృష్ణారెడ్డి గారి వరకు అయితే విషయం వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకి సంబంధించి కేసులు దర్యాప్తు చేస్తున్నారు. పోలీసులు ఇంకా దర్యాప్తులో ముందుకు వెళ్ళట్లేదు, ఛార్జ్షీట్లు వేసి వదిలేస్తున్నారు, పూర్తి స్థాయి ఛార్జ్షీట్లు కూడా వేయట్లేదు. ఒకవేళ వేస్తే ఆ కేసుల్లో దర్యాప్తుకు ముందుకు వెళ్తే చివరకు వెళ్ళి తేలేది సజ్జల భార్గవరెడ్డి గారి దగ్గరే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం, ఆ కార్యాలయంలో సోషల్ మీడియా అనే వింగు, ఆ వింగు హెడ్గా సజ్జల భార్గవరెడ్డి గారు, ఆయన పెట్టించిన కామెంట్లు, ఆయన సృష్టించిన ఫేక్ ఐడీలు, ఆయన సృష్టించిన సోషల్ మీడియా విధ్వంసం. సో ఇక్కడ ఇది కూడా చట్ట ప్రకారం వెళ్తున్నట్ట, రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం వెళ్తున్నట్ట?
సో ఇదంతా కూడా ప్యూర్లీ లోకేష్ గారు రెడ్ బుక్ అనే పేరుతో పొలిటికల్గా టార్గెట్ చేశారు, వాస్తవమే. అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టానికి దొరికే వరకు వెయిట్ చేస్తున్నారు, చట్టం దొరికిన తర్వాత ముందుకు వెళ్తున్నారు. కాబట్టి రెడ్ బుక్ కంటే ముందు చట్టాన్ని పెట్టారు. ముందు రెడ్ బుక్ను పెట్టి తర్వాత చట్టాన్ని పెట్టాల. గత ప్రభుత్వం ఏం చేసిందంటే ముందు కక్ష సాధింపు పెట్టి ఆ తర్వాత చట్టం పెట్టింది. దానివలన చాలామంది మీద కేసులు వీగిపోయినాయి, ఆధారాలు చూపించలేకపోయారు, కేసులను సమర్థించుకోలేకపోయారు, కోర్టుకు సమాధానం చెప్పలేకపోయారు, కోర్టుల చేత పదే పదే చివాట్లు తిని వ్యతిరేక తీర్పులు తెచ్చుకున్నారు. గతంలో ఎప్పుడైనా ముందు చట్టం ఉండాలి, చట్టం వెనక ఆ చట్టంలో ఉన్న అనుకూలమైన వ్యవహారాలు లొసుగులను పట్టుకొని దాని వెనక పరిగెట్టాలి. అలా కాకుండా నా మైండ్లో ఒక ఆలోచన వచ్చింది, నేను దాన్ని అమలు చేసేస్తా అంటే చట్టాలు ఊరుకోవు. సో చట్టానికి హై ప్రయారిటీ ఇవ్వాలి. ఇక్కడ ఈ రెడ్ బుక్ విషయంలో కూడా జరుగుతున్నది అదే. సో రెడ్ బుక్ వేట రాజకీయ ఆట, అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలామంది బలయ్యే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. చట్టమే అదంతా కూడా చట్టానికి అతీతంగా జరిగినవి కాదు, చట్ట ప్రకారమే ఉంటాయి. Thank you.